All from Vellore.
Vellore. Hi hi tell Yeah yeah.
Mohan Crazy, right? Mohan Crazy. Mohan Crazy Vlog.
ఇక్కడ కొత్త ఉన్నాడు మన సబ్స్క్రైబర్ ఏంటంటే ఇల్లు వచ్చి మాట్లాడిస్తున్నారు. అప్పుడు చెవులు మేక పోతు నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇక్కడ ఒక మేక పోతు అయితే ఉంది, మన నాటి మేక పోతు. ఆ బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారు? ఇక్కడ చెవులు మేక పోతులు అయితే ఉన్నాయి, ఏం రేట్ చెప్తారు అడుగుదాం. హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం baireddipalli పెద్ద పిల్లల సందడి చూడడానికి వచ్చాము. ఇక్కడ పెద్ద పిల్లలు అయితే హెవీ భారీగా వచ్చినాయి. బక్రీద్ పండుగ సోమవారం అనేది నుంచి పిల్లలు అయితే సూపర్ గా షేర్ అయినాయి. ఇంకా వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాము. అడిగేక ముందుగా ఈ baireddipalli సంత వచ్చి ప్రతి శనివారం జరుగుతుంది. ఈ baireddipalli Chittoor డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్ లో వస్తుంది, పలమనేరు దగ్గర. ఈ baireddipalli టౌన్ లోనే చెక్ పోస్ట్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ లో అయితే జరుగుతుంది. ఇక్కడ కోళ్ళు, గూడూరు పిల్లలు, మళ్ళీ పెద్ద పిల్లల సంత అయితే జరుగుతుంది. నేను అవైతే సపరేట్ సపరేట్ గా అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇది పెద్ద పిల్లల సంత వీడియో. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాము. చూసే ముందుగా ఈ వీడియో ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వెళ్ళిపోదాం, డీటెయిల్స్ అయితే అడుగుదాం. చూడండి, రోడ్ ఆ సైడ్ ఈ సైడ్ పిల్లలు ఉండేది. ఇంకా అక్కడ ఫుల్ ట్రాఫిక్ అయితే అయిపోయింది, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. అక్కడ పోలీస్ అయిన వాళ్ళు అయితే క్లియర్ చేస్తున్నారు ట్రాఫిక్ ని. ఎందుకంటే ఆ సైడ్ ఈ సైడ్ ఉండేది ఇంకా చాలా కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, హెవీ పిల్లలు ఉన్నాయి ఇవి. ఆ బ్రో ఏం రేట్ చెప్తారు ఇవి? ఒక పిల్ల ఒక పిల్ల అరవై ఐదు వేలు చెప్తున్నారు. భారీగా ఉంది, రెండు పళ్ళు. షెడ్లో మెప్తాను మీరు? షెడ్లో మెప్తాను ఇదైతే షెడ్లో మెప్తాను పిల్లలు అని చెప్తున్నారు. అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఒక పిల్ల ఫుల్ బొచ్చే ఉంది, ఒక ఎనభై కేజీల పైన వస్తుంది అని చెప్తున్నారు. లైవ్ వెయిట్. ఇంకొక పిల్ల ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. పిల్లల సైజులు బట్టి రేట్లు అయితే ఉంటాయి. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చినారన్నా? ములబాల్, కర్ణాటక. కర్ణాటక ఇదైతే ములబాల్లో కర్ణాటక ఇంకా వచ్చినారు అని చెప్తున్నారు. ఇది కర్ణాటక తమిళనాడు బార్డర్ దగ్గర కాబట్టి అక్కడి నుంచి వస్తా ఉంటారు. అంటే తీసుకుపోయే వాళ్ళు వస్తా ఉంటారు, అమ్మే అమ్మే వాళ్ళు వస్తా ఉంటారు. చూడండి, ఇక్కడ ఒక పిల్ల మంచి పిల్ల అయితే ఉంది, ఎన్న పట్టుకున్నారు. బాగా కొమ్ములు అయితే తిరిగింది, పిల్లని చూడొచ్చు. నా ఏం రేట్ చెప్తున్నారు? యాభై ఐదు యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఈ ఫుల్ ఫుల్ ఆటగాడే ఎగరేకైతే రెడీ చేస్తాను. చూడండి, ఆయన మాట్లాడుతున్నారు ఆ పిల్లతో, గమ్మున ఉంటే సరే అని. అంటే మేపే వాళ్ళకి అంత ఇది అయితే వాళ్ళు సాకిండే వాళ్ళు కొంచెం బుజ్జగిస్తుంటారు. లైవ్ వెయిట్ నూరు వస్తుందా? నూరు కేజీలు వస్తుంది అని చెప్తున్నారు లైవ్ వెయిట్. చూడండి, పిల్లలు అయితే ఇట్లున్నాయి. ఓ వీడు మన మరి యూట్యూబ్ స్టార్. హాయ్ చెప్పబ్బా, హాయ్ చెప్తున్నారు. వీళ్ళైతే చూడొచ్చు, ఆల్రెడీ మన మన వారం అయితే వేసాము. వీడు పిల్లగాడు కొత్త ఉన్నాడు, మన సబ్స్క్రైబర్ ఏంటంటే వీళ్ళు వచ్చి మాట్లాడిస్తున్నారు. అభి నీ పేరేమే?
అభి.
అభి అభి అభినంట వీళ్ళ పేరు.
లేదు అమ్మలేదు అన్ని అమ్మలేదు మేము. లేదు లేదు ఇచ్చేలేదు. అవునరా? చూడండి, ఒక్కొక్క పటేల్ అయితే ఒక్కొక్క రేట్ అయితే ఉంటాయి ఇక్కడ. ఇవైతే ఫుల్ ఇవి ఈ లాస్ట్ ఇంకా ఆ లాస్ట్ వరకు సంత ఇది. ఇంకా ఈ పక్క లోపలికి అయితే సంత జరుగుతుంది. అదంతా ఫుల్ అయిపోయి ఇక్కడ చూడండి చూడండి ఇక్కడైతే అంతా గుంపు గుంపు అయితే వేసుకున్నారు. ఆ బ్రో ఏం రేట్ చెప్తారు పిల్లలు ఇవి? అంటే ఒక పిల్ల ఒక రేట్ ఉంటుంది, సైజులు బట్టి రేట్. ఇదైతే ఏం చెప్తారు? సెంటర్ లో ఉండేది నలభై ఐదు వేలు. ఇది ఒక పిల్ల నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది సెంటర్ లో ఉండేది. లైవ్ వెయిట్ ఒక తొంభై కేజీలు వస్తుంది. అప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? పలమనేరు. ఇదైతే పలమనేరు అంట, పలమనేరు ఇంకా వచ్చినారు అని చెప్తున్నారు. పర్వాలేదు వ్యాపారాలు గనా అడుగుతా ఉండేది గనా డల్ ఉంది, డల్ ఉంది. అదే వారం అట్లుంటుందో వారం ఇట్లుంటుందో చెప్పేకాయలే వ్యాపారాలు. పిల్లలు అయితే ఒక్కోటి కాదు చూడండి, హెవీ సైజ్ పిల్లలు అయితే ఉన్నాయి. మొత్తం కొన్ని పిల్లలు అయితే డెకరేషన్ చేసి పెట్టినారు. ఇవంతా డెకరేషన్ చేయండి పిల్లలు. చూడండి హెవీ సైజ్ పిల్లలు ఇవంతా. ఇవైతే ఫుల్ డెకరేషన్ చేసి పెట్టినారు. ఎద్దులు డెకరేషన్ చేసినారు చేసినారు. ఏం రేట్ చెప్తారు అయితే అడుగుదాము. ఆ నా ఏం రేట్ చెప్తారు ఇవి? తొంభై ఐదు, తొంభై ఐదు వేలు చెప్తున్నారు జత. ఇవేం చెప్తారు? తొంభై జత, జత తొంభై వేలు చెప్తున్నారు. ఇవి ఒక తొంభై కేజీల పైన వస్తాయి లైవ్ వెయిట్. అండ్ వాళ్ళు పిల్లలు అయితే మస్తు చేరండి. పిల్లలు పిల్లలు అయితే మస్తుగా వచ్చినాయి చూడొచ్చు. ఓ ఇక్కడ రెండు పిల్లలు అయితే తలుపుపోతున్నారు. తీసారంట, తీసుకుంటారా? హాయ్ చెప్తున్నారు. అన్న తీసుకుంటారా అన్న? ఏం పడా, ఎంత పడ? How much rate?
This one is thirty.
Thirty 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 five. Okay, where are you from?
Vellore.
Vellore.
All from Vellore.
Vellore. Hi hi tell.
Mohan Crazy, right?
Yeah yeah okay brother, hi.
Mohan Crazy. Mohan Crazy Vlogs. He is mother.
Okay, thank you. వీళ్ళైతే సబ్స్క్రైబర్స్ చూడండి, వాళ్ళు చెప్తున్నారు. ఒకటి ముప్పై వేలు పడింది, ఒకటి ముప్పై ఐదు వేలు పడింది అని చెప్తున్నారు. వీళ్ళైతే వేలూరు ఇంకా వచ్చినారంట. వీడియో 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 చూడండి, ఇక్కడైతే పిల్లలు ఉన్నాయి. మొత్తం అంతా ఒకే సైజు లో ఉన్నాయి. మీవేనా? మీవే? ఇవర్వా? మీ ఏం rate? Rate rate rate
One lakh
four నాలుగు సేరి ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. నాలుగు సేరి Bro, where are you from? Ambur, Tamil Nadu. Tamil Nadu. లేదా తమిళనాడు నుంచి వచ్చారంట, ఆంబూర్ అంట వీళ్ళది. ఈ నాలుగో షేరు ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉంది. తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఒక పిల్ల ఒక లైవ్ వెయిట్ ఒక డెబ్బై కేజీలు వస్తాయి. ఇవి చూసే మాత్రం పెద్దగా ఉన్నాయి, కానీ చాలా బొచ్చగా ఉంది పిల్లలు. చూడండి, ఇట్లా తమిళనాడు, కర్ణాటక ఇంకా కూడా వస్తారు. ఎందుకంటే ఇక్కడ baireddipalli సంత ఫేమస్, గొర్రెల సంత. వీళ్ళైతే కర్ణాటక ఇంకా వచ్చినారంట. రెండు పిల్లలు చేరి యాభై వేలు చెప్తున్నారు. ఒక పిల్ల ఒక డెబ్బై కేజీల దాకా రావచ్చు అని చెప్తున్నారు. చూడండి, పిల్లలు అయితే ఇట్లా సోదరులు అయితే పెట్టుకుంటారు. పిల్లల సైజులు బట్టి రేట్లు అయితే ఉంటాయి. ఒక పిల్ల ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. ఆ బ్రో, ఏం రేట్ చెప్తున్నారు? డెబ్బై ఐదు జత, జత డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు పిల్లలు. వాళ్ళు ముస్తాబ్ అయితే చేయన్నారు. ఇవైతే షెడ్లో సాకిన పిల్లలు. షెడ్ లో కొందరు అడుగుతారు షెడ్ లో సాకిన పిల్లలు అని, మళ్ళీ నార్మల్ గా సాకిన పిల్లలు అని. కొంతమంది నార్మల్ గా సాకిన పిల్లల్ని అయితే ఇష్టపడతారు, కొంతమంది షెడ్ లో సాకిన పిల్లలు ఇష్టపడతారు. అది ఎందుకు అని మీకేమైనా తెలిసింటే కామెంట్ అయితే చేయండి. ఇదైతే పెద్ద సైజు పిల్ల ఒకటే ఒకటి ఉంది, పటేలి పిల్ల పిల్ల అంటా ఉన్నా, పటేళ్ళు పిల్లలు కాదు. నేను ఏం రేట్ చెప్తారనా?
ముప్పై చెప్తాను.
ముప్పై ఐదు, ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ఆయన ఈ పటేల్ పటేల్ని, పెద్ద పటేల్ని. ఇది ఒక ఒక ఎనభై ఐదు కేజీల పైన వస్తుంది. చూడొచ్చు. ఇది baireddipalli సంత ప్రతి శనివారం జరుగుతుంది. జత జత యాభై ఐదు వేలు చెప్తున్నారు. వాళ్ళైతే తోలు చూస్తున్నారు, కొనేవాళ్ళు తోలు చూసి మొత్తం తీసుకుంటారు. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. చూడొచ్చు. ఇది ఇది బొన్నూరు వస్తుందేనా?
ఉందా?
ఇది బొన్నూరు పిల్ల. అన్న ఏం రేట్ చెప్తారు?
ఇది చాలా బాగా, దానికన్నా మంచిది అది. ఇది వచ్చి ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు. ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది బొన్నూరు అంటే కిందే ఇడుస్తాయి. చూడండి బొన్నూరు. ఇది లైవ్ వెయిట్ ఒక అరవై కేజీలు రావచ్చు లైవ్ వెయిట్.
రేటు వచ్చింది.
మళ్ళీ ఆయన అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉంది. తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. ఫుల్ ముస్తాబ్ అయితే చేసి పెట్టినారు ఈ రెండు పిల్లల్ని. చూడొచ్చు. అప్పుడు ఏం రేట్ చెప్తా ఉన్నారు? ఒకటి పది, రెండు షేరు, రెండు షేరు ఒకటి పది చెప్తున్నారు. ఒక పిల్ల లైవ్ వెయిట్ ఒక హండ్రెడ్, ఈ లైవ్ వెయిట్ ఒక హండ్రెడ్ కేజీస్ వస్తాయా? లైవ్ వెయిట్ ఇప్పుడు హండ్రెడ్ కేజెస్ వస్తాయి అని చెప్తూ వస్తాయి, హండ్రెడ్ కేజెస్ పైన వస్తాయి. ఇక్కడ చిన్న సైజు పొట్టేలు అయితే ఉన్నాయి. చిన్న సైజు పొట్టేలు అంటే కొంచెం కొంచెం తక్కువలో కూడా తీసుకుంటారు కదా, వాళ్ళకి ఈ ప్రిఫరెన్స్. అన్న ఏం చెప్తారన్నా?
జత ముప్పై ఐదు వేలు చెప్తాను.
జత ముప్పై ఐదు వేలు, జత ముప్పై ఐదు వేలు చెప్తా ఉన్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇది గొర్రెపట్టెలు చిన్నవి, అంటే కొంచెం లో కాస్ట్ లో కొంచెం లో కాస్ట్ లో కూడా కొనే వాళ్ళు ఉంటారు కదా, అట్లా వాళ్ళకి చిన్నవి ఇవి. చూడండి, ఇవి ఏం వెరైటీగా ఉంది. ఏం కట్ చేసేయండారా? కట్ చేసి వచ్చింది ఇది. అదే కొంచెం చూసే వెరైటీగా అనిపిస్తా ఉంది. ఎలా అట్లా కట్ చేయాలి? బాగా మాంసం పట్టేకి, బాగా మాంసం పట్టేకి దాని బొచ్చ అయితే కట్ చేసి మళ్ళీ వస్తా ఉండేది బొచ్చ. అది ఇప్పుడు వచ్చింది లైట్ గా. అన్న ఏం చెప్తా ఉన్నారు నాది? ఇరవై వేలు, ఇరవై వేలు చెప్తా ఉన్నారు నాయన వాళ్ళది. ఇది మీదేనా? అదేం చెప్తారు? థర్టీ సెవెన్, ముప్పై ఏడు వేలు చెప్తున్నారు. అన్న మీరు యాడ్ నుంచి వచ్చినారు? కర్ణాటక, కర్ణాటక నుంచి వచ్చినారు వీళ్ళు. సరే అన్న, ఇక్కడ ఒక మేక పోత అయితే ఉంది, మన నాటి మేక పోతు. ఆ బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారు? నలభై వేలు, నలభై వేలు చెప్తున్నారు నాటి మేక పోతు. ముగ్గురు అయితే పట్టుకున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు. మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? బేల్పల్లి. ఇదైతే బేల్పల్లి అనంట. ఈ ముగ్గురు. ఈ చెవులు మేక పోతు నలభై ఐదు వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరలు అయితే ఉంటాయి. సైజ్ అయితే ఉంది. ఇది బ్రీడింగ్ అయితే పర్ఫెక్ట్ గా ఉంటుంది చెవులు మేక పోతు. ఇక్కడ చెవులు మేక పోతులు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తారు అడుగుదాము. నా ఏం రేట్ చెప్తున్నారు? నా యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు చెప్తున్నారు. చెవులు మేక పోతు ఇది. అవినా? అవి మీవేనా? ఇవి వెలువేనంట, ఇవి వాళ్ళవేనంట. చెవులు మేక ఇవి మరకలు. ఓ చూడొచ్చు, బుజ్జి పిల్ల, బుజ్జి బుజ్జి గబ్బలు ఉంది. నా ఇదేం రేట్ చెప్తారు? అది ఇది రెండు రెండు సరి నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఒకే పిల్లనా? బుజ్జి పిల్ల నలభై ఐదు వేలు చెప్తున్నారు జోడి. బాగుంది, క్యూట్ క్యూట్ గా. చూసారు కదా పెద్ద పిల్లల సంత. ఇంకా ఎవరైనా కొత్తగా చూడాలి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా thank you for watching. జై హింద్. ఇంకా అక్కడ గూడూరు పిల్లలు అయితే ఉన్నాయి, అక్కడికైతే వెళ్దాం, డీటెయిల్స్ అయితే అడుగుదాం. అదే సపరేట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను నేను.